మా పెద్దనాన్న కొడుకు మరి మా సూర్యన్న మరి వంకాయ తోట అయితే వేయడం కానీ సరైన గిట్టుబాటు ఏమీ లేదు. అందుకే నేను గొర్రెలు మేపిస్తున్నాను. ఈ పంట కూడా కానీ ఎండాకాలంలో పెట్టుకుంటాం. అందుకే ఎక్కువసేపు అయితే పంట మీద పట్టుకోలేము కాబట్టి అందుకే నేను గొర్రెలు మేపిస్తున్నాను. అది చూడడానికి కూడా కానీ చాలా బాధగానే ఉంది. ఎటు చూసినా పొలం ఇటు పచ్చగానే ఉంది. అలాగే తోట కూడా రాలిపోలేదు, కాయ కూడా బాగా వచ్చింది. కానీ ఇట్లా చూడడం చూస్తుంటే నాకు చాలా బాధ వేస్తుంది. ఇది చూడండి, చూస్తుంటే ఎక్కడ వస్తుంది ఇక్కడ సూర్య తోట మొత్తం.
చాలా బాధేస్తుంది. అందుకే నేను ఇట్లా లైవ్లోకి వచ్చిన పెడదాం మనోళ్ళు చూస్తారని. ఇగో చూడండి, మరి ఎటు చూసినా పచ్చగా ఉంది, చెట్టు చెట్టుకి కాయలే ఉన్నాయి. ఇగో వంకాయ కాయలు చూస్తుంటే చాలా బాధేస్తున్నా. ఇట్లా ఏనాడు ఏ రైతుకు ఇంత నష్టం అనేది రాకూడదు. ఇలా నష్టం వస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. వంకాయకి సరైన గిట్టుబాటు లేదు అసలు. అందుకే ఇప్పుడు ఇక్కడ గొర్రెలు మేపిస్తున్నారు మా అన్న. ఇగో చూడండి మీరే బ్యాక్ సైడ్ ఎంత బాగుందన్న అసలు ఈ పంట. ఇంత మంచి పంటకు ఒక ఇలా ఇడుస్తుంటే చాలా బాధేస్తుంది. మొత్తం మీద ఇప్పుడు ఫ్రీగా పశువులకి అనేది ఫ్రీనే. రైతు కన్నా నష్టపోతున్నాడు. రైతు వచ్చేసి అక్కడ నిలబడి ఉన్నాడు. రైతు పేరు వచ్చేసి సూరి. ఇక ఈయనకు వచ్చేసి ఇక్కడ వంకాయ ఎకరం ఉంది. ఈ ఎకరం మొత్తం దీనికి మార్కెట్లో సరైన గిట్టుబాటు లేదు. సరైన గిట్టుబాటు లేనందున మరి ఆ అన్నను, ఆ సూరన్నను మరి అడిగినారు, గొర్రెలు ఏమన్నా ఇడుస్తాము చేనులకి ఏమన్నా పాడిపోయిందంటే, ఏం పాడైతే పోయలేదని ఫస్ట్లో బాగానే మాట్లాడారు. తర్వాత చూస్తే కొంచెం బాధేసింది. సర్లే ఇడసండి, ఇంకా రైతు ఇంక ఎట్లా మార్కెట్లో సరైన గిట్టుబాటు అయితే లేదు. ఇంకా పశువులను తింటాయి. పశువులకైనా ఈ ఎండాకాలం వైపు, ఈ ఎండాకాలం రోజున ఇంకా గడ్డి కూడా దొరకదు. గడ్డి కూడా దొరకదు కాబట్టి నా పొలాన్నే ఇస్తున్నాను మీకు అని చెప్పి ఇంకా ఇలా నోరు ఎరగని పశువులకు ఇట్లా దానం చేస్తున్నాడు అన్న. నాకు చాలా మంచిగానే అనిపించింది. ఒకవైపు బాధగా అనిపిస్తుంది. మరి ఇంత లేచిన వంకాయ తోటగా ఇంత పచ్చని తోటను ఏ రైతు ఇలా వదులుకోరు, ఇలా పాడికి ఇడుచుకోరు. ఇప్పుడిప్పుడే అసలు ఒక 1 మంత్ అవుతుంది, బాగా కాయలు పడుతున్నాయి. అసలు ఆ కాయలు కూడా దీంట్లోనే పండ్లు అవుతున్నాయి, దీంట్లోనే ఎండిపోతున్నాయి. అసలు దీనికి రేట్ లేనందుకే మా అన్న ఇప్పుడు ఇలా ఈ స్థితికి దిగజారిపోయినాడు. అసలు ఎంత బాధేస్తుందంటే ఆయన చూడండి అక్కడ ఉన్నారు, నిలబడినారు ఊక.
ఇగో వాళ్ళతో గొర్రెల వాళ్ళతో మాట్లాడుతున్నారు. అన్నది మాట్లాడా ఫస్ట్, ఎందుకన్నా ఏడుస్తున్నావు ఏమైందన్న అంటే, ఇట్లా రేట్ లేదు అందుకే ఇట్లా ఏడుస్తున్నాను, మరి తప్పదు కదా రైతు కష్టం, ఏం చేస్తాం మనం, ట్రాక్టర్తో దున్నిస్తే ఏం రాదు, ఇట్లా నోరెరగని పశువుల కన్నా ఎండాకాలంలో ఇట్లా తినిపిస్తే దేవుడన్న మనల్ని చల్లగా చూస్తున్నాడని ఇలా ఇలా ఇట్లా పశువులకి ఇవ్వడం జరిగిందన్న. అన్న ఇట్రా కొంచెం ఇట్రా అన్న మాట్లాడదాం. ఇగో అన్న వస్తున్నాడు అన్న, అన్నతో మాట్లాడదాం ఒకసారి. మరి ఏం జరిగింది మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు అడుగుదాం. రానా? వంకాయలా? వంకాయలు అయితే అయిపోతాయి అసలు, ఇంత కాపం తెలుసా? చెట్టుకు తెంపితేనే, చెట్టుకి తెంపితే గుంపులు గుంపులు, ఎక్కడ చూసినా గుంపు గుంపు కాసింది.
విరిగిపోతున్నాయి.
ఇక ఇట్లా తిరిగానా బాగా కనపడుతుంది.
ఏం మాట్లాడతా?
చూద్దాం మళ్ళా ఏమన్నా కొంచెం
అప్పుడు తీసినది ఉంది కదా, అదే పెట్టు.
పర్లేదులే. అదే అట్లా వీడియో. ఏం పేరన్నా?
సూర్య నా పేరు సూర్య.
ఎన్ని ఎకరాలు వేసావన్నా ఇది వంకాయ?
ఎకరా ఉంటుంది.
ఎకరం ఉంటుందా? దీనికి ఎంత ఖర్చు చేసినావు?
40,000 వచ్చింది ఇప్పుడు ఖర్చు అంతా.
అంటే మొన్న 70,000 అంటే
70,000 అంటే మన ఊరికి దీని ఒకటి ఇంకా నార పెట్టుబడి మందులు అవి ఇవి దండి అదే ఇంకా లెక్కేసుకుంటే.
కదా. మరి ఈ రోజు ఇంత ఇంత పని చేసావు కదా, కొన్ని రోజులు అయింటే అయిపోయా మంచి రేటు తగులుతుండే.
ఇంక ఏడ పెడతాం, అంత రేట్లు తగ్గిపోయి ఇంక తిప్పలు వచ్చింది ఇప్పుడు రైతులకి.
మళ్ళీ ఈ పశువులు గిడసలని ఎట్లా వచ్చింది నీకు ఆలోచన? దున్నేయచ్చు కదా.
మేపేపిస్తాం, మళ్ళీ సిగుసు పట్టిద్దామని మేపేపిస్తున్నాం ఇప్పుడు అంతే.
అంటే ఈ వంకాయ తోట ఇట్లా పెడతావా?
ఇట్లా పెడతాం, ఇట్లా పెట్టి మళ్ళీ సిగుసు పట్టిస్తున్నాం.
ఇట్లనే పెడతారంట వంకాయ తోట అయితే. మళ్ళీ ఇట్లనే పెట్టి మళ్ళా మళ్ళీ మొదటి నుంచే మళ్ళీ సీజు పట్టించి మళ్ళీ మందులు నీళ్ళు కట్టడం అన్నీ చేస్తాడు. ఎంత నష్టం వస్తుంది చూడండి. మళ్ళీ అప్పుడన్నా కొంచెం మళ్ళీ రేటు తగిలితే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా అయితే దేవునికి అయితే ఇక రైతన్న బాగా చూడండి ఒకసారి. ఇంక ఎక్కువ అయితే మాట్లాడట్లేదు. పశువులు అయితే చాలా సంతోషంగా అయితే తింటున్నాయి. ఇదైతే ఒక మాటలో చెప్పాలంటే పశువులు బాగా తింటున్నాయి చూడండి మీరు. ఇగో అన్న వచ్చేసి మొత్తం ఇక్కడ 2 ఎకరాలు ఉంది. ఈ 2 ఎకరాల్లో నారింజ తోట, మరి సగం వంకాయ తోట కూడా వేసినారు. అవతల ఇంకో సగం సవరకాయ కూడా వేసినారు. సవరకాయ పంట అయితే బాగానే వచ్చింది, అయిపోయింది సవరకాయ పంట. ఈ వంకాయ తోట కాబట్టి ఇంత నష్టం వచ్చిందన్న చాలా బాధగానే ఇస్తున్నాయి చూస్తుంటే. ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, ఎవరైనా కానీ రిప్లై ఇస్తాం. మీ వైపు కూడా కానీ ఇట్లా వంకాయ తోటకు రేట్లు ఉన్నాయా లేదా చెప్పండి అన్న.
మా సైడ్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం చిన్న కప్పట్రాళ్ల గ్రామం అది. ఇటు సైడ్ అయితే రేట్లు చాలా తక్కువగానే ఉన్నాయి. మీ సైడ్ ఏమన్నా రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి, సరిగా చూద్దాం. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చినా, ఎవరైనా కానీ కామెంట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. మీరు రైతు తమ్మునికి మీకు ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. పంట విషయానికి వస్తే చాలా బాగుందన్న, నిజంగానే పంట విషయానికి వస్తే చాలా బాగుంది. ఇలాంటి స్థితి ఎప్పుడు రాకూడదు, అసలు ఏ రైతుకు రాకూడదు. సరైన గిట్టుబాటు లేకనే, ధరలు లేకనే ఇట్లా పశువులు గిడుస్తారు, లేకపోతే ఎందుకు గిడుస్తారన్న? లక్ష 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 లక్షలు పెట్టి పంటకు ఏదో బతకడానికని పెట్టుకుంటే ఇట్లా ఇట్లా అవుతుంది. వాళ్ళు ఏం చేస్తుందో ఏమో లైఫ్ ఏం అర్థమవుతలేదు. రైతులను చాలా మంది కూడా అట్లే అయిపోతున్నారు. మొన్న కూడా మిరప, పండు మిరప కూడా అట్లే అలాగే జరిగింది. పండు మిరప, వేరుశనగ, ఉల్లిగడ్డ కూడా ఇప్పుడు కూడా అట్లానే జరుగుతుంది. ఉల్లిగడ్డ కూడా ఎందుకు రేటు తగ్గుతున్నాయి?
రేటు తగ్గకూడదు. ఉల్లిగడ్డలు అనేవి ఎగుమతి చేయాల. ఏ కూరగాయైనా పండించేదాన్ని ఎగుమతి చేస్తూ ఉంటే ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా సక్సెస్ అయ్యి మంచి లైఫ్ను ప్రతి ఒక్కరికి అన్నం పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ అలా కూడా కల్పించట్లేదు. ఎగుమతి చేయాలి ఏదైనా కానీ ప్రతి ఒక్క పంటను ఎగుమతి చేస్తేనే కదా రైతు బాగుపడేది. మన ఏరియాలో ఎంతవరకు అని తింటారు, ఎక్కువ మంది అయితే తినలేరు. మన ఏరియాలో అంటే ఏదైనా కానీ పండించే పంటను మనం మనం తిని బోరు కొడుతుంది కదా. అలాంటిది మనది కొంచెం ఎగుమతి చేసి అట్లా వాళ్ళ వాళ్ళ వస్తువులు మనం దిగుమతి చేసుకుని అట్లా చేస్తూ ఉంటే కొంచెం లాభం అని వస్తుంది. కానీ అట్లా ఏం కల్పించట్లేదు అసలు, చాలా దారుణంగా ఉంది అసలు. చదువుకునేటప్పుడైతే నేనైతే ఎక్కువ ఇట్లా ఎగుమతులు దిగుమతులు చేసుకుంటుంటే కొంచెం ఏ మనిషి అయినా అభివృద్ధి చెందుతారని విన్నా. కానీ ఇక్కడ ఏం జరుగుతలేదు కదా, రైతులకి ఎగుమతులు లేవు, దిగుమతులు లేవు, ఇంత నష్టం వస్తుంది అసలు. చూస్తే ఈ పంటను చూస్తే నాకు కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఇగో గుత్తులు గుత్తులు ఉన్నాయి వంకాయలు. ఇంత మంచి వంకాయలు అసలు ఏ రైతు వదులుకోడు. ఇగో దీన్ని అయితే మామూలుగా మన కూర రకరకాలుగా వండుకుంటాం, ఎంత రుచినిస్తాయి. నేను అమ్మ ఇంత నష్టపోతాను చూడు రైతుగా. ఎకరా చేను మామూలు విషయమా? చాలా బాధేస్తుంది అసలు.
సరేగా, మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్, అందరికి నమస్తే.